Welcome to K L T V.
జై గురుదత్త. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము రెగ్యులర్గా కేఎల్ టీవీలో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి వీడియోలలో భాగంగా ఈరోజు వీడియో శ్రావణ మంగళవారము. రేపే ఇరవై తొమ్మిదో తారీఖు నాడున నాగుల పంచమి, శ్రావణ మంగళవారము కూడా. ఉదయం తలుపు తీయగానే ఇంటి గుమ్మంపై ఈ రెండు కలిపి చల్లండి. లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీ అప్పులన్నీ తీరిపోతాయి. రేపే జూలై ఇరవై తొమ్మిదో తేదీ నాగుల పంచమి మరియు శ్రావణ మంగళవారం. గుమ్మంపై ఇది చల్లితే ఒక గంటలోనే మీ బతుకులు మారుతాయి, మీ జాతకం మారుతుంది మరియు మీరు కుబేరులు అవుతారు. మీ జాతకం మారి మీ జాతకం మారి కుబేరులవుతారు. రేపే శ్రావణ మంగళవారము ఉదయం ఉదయాన్నే వీటిని చల్లడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. మీ ఇంటికి లక్ష్మీదేవి నడుచుకుంటూ వచ్చి అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బులు అసలు ఉండడం లేదని బాధపడేవారు, నెల చివరి వచ్చేసరికి చేతిలో డబ్బులు ఉండడం లేదని బాధపడేవారు, డబ్బు పొదుపు చేయడానికి వీలు పడని వారు, చింతించేవారు, రేపే మొదటి శ్రావణ మంగళవారం రోజు గుమ్మంపై వీటిని చల్లండి చాలు. మీరు ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే అంతవరకు ఎన్నో ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ ఉండేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు, ఇతర ఏవైనా ఇతర ఏవైనా చెడు వస్తువులు తొక్కడము అలాంటివి చేస్తాము. తెలిసి తెలియక వాటిని తొక్కడం వల్ల దుష్టశక్తులు మీకు ఆవహిస్తాయి. మీరు కాళ్ళ కడుక్కొని కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళకపోవడం వల్ల ఆ దుష్టశక్తులు మన ఇంట్లో వారిపై తీవ్ర ప్రభావం చూపెడతారు. దీనివల్ల ఇంట్లో డబ్బులు నిలవవు, మనశ్శాంతి కరువైతుంది, కుటుంబంలో కలహాలవుతాయి, ఎవరో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒకవేళ మీకు కూడా ఇంట్లో మనశ్శాంతి కరువయ్యింది అని బాధపడుతూ ఉన్నట్లయితే, చేతిలో డబ్బులు అసలు ఉండడం లేదు అనని చింతిస్తూ ఉన్నట్టయితే, రేపు శ్రావణ మంగళవారము వీటిని గుమ్మం పైన చల్లండి చాలు. ఈ నీటిని చల్లిన గంట వరకు మీ ఇంటిపైన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఇంట్లోకి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఆధారపడి ఉంటుంది. అందుకే గడపని చాలా పవిత్రంగా చూసుకోవాలి శాస్త్రం చెప్తుంది. అలాగే ప్రము ప్రముఖ హిందూ పండగల్లోనే నాగపంచమి ఒకటి. ఈ పవిత్రమైన రోజున భక్తులు నాగదేవతని ఈ పవిత్రమైన రోజున నాగదేవతని ఆరాధిస్తారు భక్తులు. ప్రతి ఏటా శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథి నాడు దేశవ్యాప్తంగా ఈ నాగుల పంచమిని పండగను జరుపుకుంటారు. అంటే రేపు జూలై ఇరవై తొమ్మిది నాడున శ్రావణ మంగళవారం రోజు శ్రావ శ్రావణ మాసంలో వచ్చిన నాగపంచమి తెలుగు రాష్ట్రాలలో నాగుల పంచమి ఘనంగా జరుపుకుంటారు. ఉత్త నాగుల పంచమిని ఉత్తర భారత రాష్ట్రంలో ఘనంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతను ఆరాధిస్తారు. గ్రంథాల ప్రకారు ప్రకారము నాగులను నాగులను ప్రాతాల లోకంలో దేవతలుగా పరిగణిస్తారు. ఈ రోజున పాములను పూజించడం వలన కాలసర్ప దోషాలు తొలగిపోవడం, పాములంటే భయం ఉండడం కూడా పోతుంది. ఈరోజు శివుడు కుమార్తె అయిన మానసాదేవిని కూడా పూజిస్తారు. ఇంతటి పవిత్రమైన రోజున ఇంటి గుమ్మం పైన ఈ రెండు కలిపి చల్లండి చాలు. తద్వారా నకారాత్మ నకారాత్మకమైన ఆత్మలు, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు బయటకి వెళ్ళిపోతాయి. ఒక కుటుంబం క్షేమంగా ఉంటాయి. కుటుంబాలు ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పనులు, ముఖ్యమైన పూజ ఇది. క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలు రెండు. ఒకటి, మీ కులదేవతని కొలుచుకోవడం. రెండవది, ఇంటి గడపని పూజ చేసుకోవడం. ఇంటి గడపను సింహద్వారం, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని అని అంటారు.
ఈ గడపకి పసుపు కుంకుమలు పెట్టడం వరకు చాలామందికి తెలిసిన విషయమే. ఎందుకు తెలియాలి, ఎందుకు చెయ్యాలి అని తెలియకపోయినా కూడా పెద్దవాళ్ళు చేస్తున్న ఆ సాంప్రదాయాన్ని పాటిస్తారు. అలాగే చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే దేవతలకి ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడమే అర్థం. ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకి పూజ చెయ్యాలని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఉన్న అలక్ష్మి బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలు రావాలి అంటే రేపే శ్రావణ మంగళవారం నాగుల పంచమి రోజు గుర్తు పెట్టుకొని మీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఇది చల్లండి చాలు. ఒక గంటలోనే అదృష్టం మీ తలుపు తడుతుంది. మరి రేపు శ్రావణ మంగళవారంపై మీ గుమ్మంపై ఏం చల్లాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. రేపు శ్రావణ మంగళవారము ఉదయాన్నే ఇది చెయ్యాలి, అది కూడా రహస్యంగా చెయ్యాలి. రేపు నాగుల పంచమి మంగళవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని స్నానం చేసి పూజకు కావాల్సినవి పూ సిద్ధం చేసుకొని లక్ష్మీదేవి పట లక్ష్మీదేవి పటానికి చక్కగా అలంకరించుకొని అలాగే నాగదేవత విగ్రహాన్ని సుబ్రహ్మణ్య లేదా సుబ్రహ్మణ్య స్వామిని ఎర్రని పువ్వులతోటి అలంకరణ చేసుకోండి. నాగ పంచమి రోజు ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఉదయం పూజ చేసేటప్పుడు పూజా గదిని శుభ్రంగా ఉంచుకొని శుభ్రం చేసుకొని గోధుమ పాయసం చేసి నివేదించడం చాలా శ్రేష్టము, చాలా మంచిది. ఈరోజు పగలు ఉపవాసం చేసి రాత్రి భోజనంతో పూజా ప్రక్రియని పూర్తి చెయ్యాలి. రేపు నాగుల పంచమి మంగళవారం రోజు నాగపూజ చేసిన వారు రేపే నాగుల పంచమి మంగళవారం రోజు నాగపూజ చేసిన వారికి విషభయం, కాల సర్పదోషం, కుజదోషం, రోగాలు దరిచేరవు. నాగదేవతలు పూజించినప్పుడు సర్పసూత్రం చదవడం ద్వారా శరీరంలోని అంది అన్ని ఇంద్రియాలు ఇంద్రియాల సమస్యలన్నీ తొలగిపోయి తద్వారా వంశాభివృద్ధి, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు, సంతాన ఉత్పత్తి, కార్యసిద్ధి ఇవన్నీ కూడా చాలా మంచి జరుగుతాయి. అలాగే రాగి చెంబులో నీళ్లు తీసుకొని మీ పూజ గదిలో ఉంచాలి. అందులో గంధము, కుంకుమ, పసుపు వేయాలి, పువ్వులు వేయాలి. వీటితో పాటు అత్తరు, రోజు వాటర్ కూడా వేయాలి. మూడు చుక్కలైనా ఐదు చుక్కలైనా వేస్తే సరిపోతుంది. తర్వాత అందులో ఏడు మిరియాలు కూడా వేయండి. డైరెక్ట్ కూడా వేసినా పర్లేదు, పొడిగా చేసి వేసినా పర్లేదు. మిరియాలకు చెడుని లాగేసుకునే శక్తి ఉంటుంది. ఖచ్చితంగా ఏడు మిరియాలను వేయాలి. తర్వాత దీపారాధన చేసి ధూపం చూపించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. లక్ష్మీదేవికి, సుబ్రహ్మణ్య స్వామికి మరియు ఆ రాగి చెంబు కూడా ధూపము హారతి కూడా ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని లక్ష్మీదేవి పటంపై, రాగి చెంబుపై చెంబు పైన పైన సుబ్రహ్మణ్య స్వామి పైగా మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ పరిహారం ఎందుకోసం చేసుకుంటున్నారో చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ రాగి చెంబులో ఒక పుష్పం వేయండి. ఏ పుష్పమైనా పర్లేదు. ఒక పుష్పాన్ని వేసి మీ ఇంట్లో మీ ఇంట్లో ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో ఆ రాగి చెంబును పట్టుకొని తిరగండి. ఆఖరికి స్టోర్ రూమ్లో కూడా తిరగాలి. అన్ని గదుల్లో తిరుగుతూ ఆ రూమ్లో ఉండే వస్తువుల్లో వస్తువుల పైన ఆ నీటిని చల్లాలి. ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోయి మాకున్న కష్టాలు బాధలు తొలగిపోయి మాకు అన్నీ అంతా శుభమే జరగాలి, అంతా మంచే జరగాలి అనుకుంటూ చల్లాలి. ఇలా అన్ని వస్తువులపై, కిటికీలపై, అన్నిటిపైన చల్లాలి ఈ నీటిని. లాస్ట్కి మీ ఇంటి ప్రధాన ద్వారంపై చల్లాలి. ఇల్లంతా నీటి నీటిని చల్లడం వల్ల మూలల్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అత్తరు లేదా ఓ రోజు వాటరు కొంచెం ఎక్కువగానే ఆ నీటిలో వేయండి. ఎందుకంటే ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ అలక్ష్మి ఉండదు. మంచి సువాసన ఉండే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. కాబట్టి ఆ నీటిలో కొంచెం ఎక్కువగానే అత్తరు, రోజు వాటర్ లేదా రోజు వాటర్ కూడా కలపండి. ఇంకా మిరియాల వాటర్, మిరియాలు మిరియాల గురించి చెప్పడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. చెడుని లాగేసుకోవడానికి అంతే మేలు చేస్తాయి. ఈ పరిహారంలో అత్తరు, మిరియాలు ఖచ్చితంగా ఉపయోగించాలి. ఈ రెండు ఉన్న మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు తరిమేస్తాయి. ఈ నీటిని ఇంట్లో గుమ్మంపై చల్లినప్పుడు మీరు ఎవ్వరితో మాట్లాడకుండా మౌనంగా ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తున్నట్టు ఎవ్వరికీ చెప్పకూడదు. ఇంకా ఆ చెమ్ములో మిగిలిన మిగిలిన నీళ్ళని ఎడమ వైపు ఎడమవైపు పెట్టేయాలి. మరుసటి రోజు ఆ నీటిని తీసుకొని ఏదైనా చెట్టు మొదటిలో పోసేయవచ్చు. ఆ తర్వాత చెమ్ముని శుభ్రంగా కడుక్కోవాలి. స్నానం చెయ్యక ముందే ఆ నీ నీటిని బయట పడేయాలి. పరిహారం చేసే ముందు, చేసిన తర్వాత అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీ ఇంట్లో దీపారాధన చెయ్యాలి. అప్పుడే పరిహారం చేసిన ఫలితం పూర్తిగా తగ్గుతుంది. ఇంట్లో డబ్బు కూడా బాగా నిల్వ ఉంటుంది. మీకున్న అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం ఈ నీటిని గుమ్మంపై చల్లితే ఇంకా మీ జీవితంలో సమస్యలు అనేవి రావు. మీరు తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ మంగళవారం రోజు ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లాలో అని మేము చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. తద్వారా లక్ష్మీదేవిని ఆకర్షితురాలుని అయి చేసుకోండి. మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి. ఆర్థిక పరంగా వృద్ధిలోకి వృద్ధి చెందండి. మీ ఇంట్లోకి ధనము ఆకర్షితంగా అవుతుంది. మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి. ఆర్థిక పరంగా వృద్ధి చేయండి. మీ ఇంట్లో డబ్బు ఇంటి ప్రధాన ద్వారం లక్ష్మీదేవికి నచ్చినట్టు ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైనవి ఏర్పాటు చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో ఇష్టంగా లోపలికి అడుగు పెడుతుంది అని ఎంతోమంది పండితులు చెప్పిండ్రు. పురాణాలు చెప్పాయి, పురాణ గ్రంథాలలో చెప్పబడాయి. నీ ఇంటి బయట నీళ్లు చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు ముగ్గులు పెట్టి రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నరాలు అవుతుంది అని, లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుంది అని అని చెప్తారు. లక్ష్మీదేవికి పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టము. లక్ష్మీదేవి తాండవిస్తుంది అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవికి వీలైతే కలువ పూలు చాలా ఇష్టము. గుమ్మానికి అటు ఇటు పెడితే లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఒకవేళ కలువే కలువ పూలు దొరకపోయినా నిత్యము పెట్టే పూలు, పసుపు పూలు అలంకరణగా పెట్టినట్టయితే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. నన్ను ఎంతో ఆదరిస్తున్న మీ అందరికీ కోటి కోటి కృతజ్ఞతలు. Thank you. దత్తార్పణం, లలితార్పణం, శివార్పణం. జై గురుదత్త.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.